హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు పరకాల టౌన్, పరకాల, నడికుడ, ఆత్మకూరు, దామెర మండలాలకు చెందిన సిఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందజేస్తున్నాం. నిరుపేదలకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కూడా మంజూరు చేసి అందించిన సీఎం రేవంత్ రెడ్డికి లబ్ధిదారుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నట్లు అన్నారు.
నెక్స్ట్ అక్కంపేట వాళ్ళు. రజనీకాంత్ రెడ్డి బి.
అని ఒక ఆలోచనతోటి వాళ్ళ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మనం నిర్వర్తించుకుంటున్నాం. ఇప్పటికే చూస్తే నేను ఒకటైతే చాలా గర్వంగా చెప్పగలుగుతా, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కన్నా కూడా ఎక్కువ మన నియోజకవర్గంలో ఈ కళ్యాణ లక్ష్మి కానీ ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి నిధులు మనము తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఇంకే పార్టీ అయినా కూడా ఈ రెండు కార్యక్రమాలలో మనం పార్టీ పరంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. మన నియోజకవర్గ నాయకత్వం మేము అందరం కలిసి దీంట్లో రాజకీయాలకు అతీతంగా ఇద్దాం. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ అని చెప్పి పేరున్నా చాలు, కాంగ్రెస్ సానుభూతి పరుడు అన్నా కూడా కనీసం క్యాంప్ ఆఫీస్ లోపలికి రానియకపోయేది. ఒకవేళ అడపా దడపా ఏమైనా తప్పి ఒక అప్లికేషన్ స్టేట్ సెక్రటరియట్కు పోయి అయితే అక్కడైనా ఆపించేవాళ్ళు. వచ్చిన చెక్కు ఏమైనా ఉన్నా కూడా దాన్ని కూడా ఆపించేసి ఇవ్వకుండా క్యాన్సిల్ చేసేవాళ్ళు. కానీ ఇవాళ మేము ఓపెన్గా చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఈ రెండు కార్యక్రమాల విషయాలలో మేము రాజకీయం చేయము, మానవత్వంతో ప్రవర్తించడమే కాకుండా దీన్ని ఒక పవిత్ర కార్యక్రమం కింద మేము చూస్తున్నాం. అందులో 447 చెక్కుల పంపిణీ, పొద్దున్నే 245 చెక్కులు గీసుగొండ, సంగెం, 13, 15, 16, 17 డివిజన్లలో ఉదయం పూట అక్కడ చెక్కుల పంపిణీ చేశారు. అక్కడ 245 చెక్కులు అంటే 86,16,000.
ఇక్కడ ఇప్పుడు 202 చెక్కులు పంపిణీ కార్యక్రమము నిర్వర్తిస్తున్నాం. 70,79,500. అంటే ఈ ఒక్కరోజే 1,56,95,500 రూపాయల పంపిణీ కార్యక్రమం చేస్తున్నామంటే నిజంగా మేము దీన్ని అదృష్టంగా భావిస్తున్నాం. మాకు ఈ అదృష్టం కల్పించింది కూడా ప్రజలే కనుక ఎంతో కొంత ప్రజా రుణం తీర్చుకోవాలనేది మన ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు వరకు మనం చూస్తే కళ్యాణ లక్ష్మికి సంబంధించి యాక్చువల్గా ఇవాళ కూడా కళ్యాణ లక్ష్మి పెడదాం కూడా ఈసారి చాలా పెద్ద ఎత్తున ఇవ్వబోతున్నాం. లక్ష్మికి 1719 మంది కుటుంబాలు, 1719 కుటుంబాలకు ఇవాళ మనం 17,20,99,404 రూపాయలు. సంవత్సరము 4 నెలల్లోనే ఒక కళ్యాణ లక్ష్మి 17 కోట్ల 20 లక్షలు పైన ఇచ్చినాము. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి మనం చూస్తే టోటల్గా 1740 మంది ఒకటైతే, అప్పటికప్పుడు ఆపద ఉన్నోళ్లకు ఎల్ఓసీలు అని చెప్పి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇచ్చింది 86 మందికి. మనం చూస్తే 5,65,79,000 ఒకటి, 1,72,13,501. అంటే ఈ రోజు వరకు మనం చూస్తే 3545 మందికి అంటే కుటుంబాలకు 24,58,92,404 ఇది పెద్ద మనం ఇవ్వడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.